హాయ్ అండి అందరికీ. నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు రెసిపీ వచ్చేసి పచ్చి రొయ్యలు బీరకాయ కర్రీ చేస్తున్నానండి. ఈ కాంబినేషన్లో కర్రీ అయితే సూపర్గా ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. దీని టేస్ట్ అయితే మర్చిపోలేమండి, అంత బాగుంటుందండి. ఈ పచ్చి రొయ్యలు బీరకాయ కర్రీ అయితేనే దీన్ని ఏ విధంగా తయారు చేసుకుందామో చూసేద్దాం రండి. ముందుగా అయితే ఇలా పచ్చి రొయ్యలను అయితే నేను క్లీన్ చేసేసుకుని ఇలా ఒక ప్లేట్లో వేసుకుని పక్కన పెట్టుకున్నానండి. చూసారు కదండి, మొత్తం అంతా ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు బీరకాయలను అయితే ఈ మీడియం సైజు ముక్కల కింద అయితే కట్ చేసుకున్నానండి. ఈ విధంగా కట్ చేసుకుని పక్కన పెట్టుకుందామండి రెండింటిని. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందామండి. స్టవ్ వెలిగించుకుని ఒక కడాయిని పెట్టుకుందామండి. కడాయి వేడెక్కాక 2 టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడెక్కాక ఒక 10 ఎల్లుల్లి రబ్బలు అలాగే కరివేపాకు వేసుకుందామండి. ఇలా ఈ రెండు వేయడం వల్ల కర్రీకి అయితే మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి. చాలా బాగుంటుందండి కరివేపాకు ఈ ఎల్లుల్లి రబ్బలు వేయడం వల్ల. అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చిని కూడా ఘాట్లు పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసేసుకుందామండి. ఇవి వేసేసుకుని ఇందులోనే చిటికెడు పసుపు, అలాగే రుచికి తగ్గ సాల్ట్ కూడా వేసేసుకుందామండి. ఇలా ఉప్పు పసుపు వేయడం వల్ల ఉల్లిపాయ అయితే తొందరగా వేగుతుందండి. ఈ ఉల్లిపాయలు అయితే లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించేసుకుందామండి. ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఈ పేస్ట్ని కూడా వేసేసుకుని పచ్చివాసన పోయేదాకా వేయించేసుకుందామండి. ఈ విధంగా వేయించేసుకుందామండి. ఇందులో అయితే ఇప్పుడు 2 టమాటాలను అయితే చిన్న సైజు ముక్కల కింద అయితే కట్ చేసుకున్నానండి. కట్ చేసుకుని ఇందులో వేసుకు వేయించేసుకుంటున్నానండి. టమాటా తినేవాళ్ళు వేసుకోవచ్చండి, తిన్నవాళ్ళు వేసుకోక్కర్లేదు. మీ టమాటా అన్నది మీ ఆప్షనల్ అండి. టమాటా వేసుకుంటే ఓ టేస్ట్ వస్తుంది, టమాటా వేయకుండా చేస్తే ఓ టేస్ట్ వస్తుందండి కర్రీ అన్నది. ఎలా అయినా టేస్ట్గానే ఉంటుందండి ఈ కర్రీ అయితేని. ఇలా అయితే టమాటా ముక్కలను అయితే బాగా మగ్గించేసుకుందామండి. ఇలా మగ్గించేసుకుని ఇందులోనే మనం శుభ్రం చేసి పెట్టుకున్నాం పచ్చి రొయ్యలను అయితే వేసేసుకుందామండి. వేసేసుకుని బాగా కలిపేసుకుందామండి. ఈ పచ్చి రొయ్యల నుంచి వాటర్ అయితే వస్తుంది కదా, ఆ వాటర్ అయితే ఇంకిపోయి ఆయిల్ పైకి వచ్చేదాకా ఉడికించేసుకుందామండి. ఈ విధంగా ఉడికించేసుకుందామండి. చూసారు కదండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు ఇందులోనే బీరకాయ ముక్కలను అయితే వేసేసుకుందామండి. ఈ బీరకాయ ముక్కలు కూడా వేసేసుకుని బాగా కలిపేసుకుందామండి. ఈ బీరకాయ ముక్కలు కూడా బాగా మగ్గిపోవాలండి. ఈ కడాయిలోను ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని ఇలా కలిపేసుకుని మూత పెట్టేసి మగ్గించేసుకుందామండి. బీరకాయలోంచి కూడా వాటర్ వస్తుంది కదండి, ఆ వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ పైకి వచ్చేదాకా మనం ఈ విధంగా అయితే వేయించేసుకుందామండి. మయం మయంగా ఒక్కొక్కసారి చూసుకుంటూ ఉండండి, లేదంటే కింద అడుగంటేస్తూ ఉంటుంది. అలాగే ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ కారం, ఒక అర టీ స్పూన్ ధనియాల పొడి, ఒక అర టీ స్పూన్ గరం మసాలా వేసుకుందామండి. వేసేసుకుని బాగా కలిపేసుకుందామండి. మొత్తం అంతా కలిసేదాకా కలిపేసుకుందాం. చూసారు కదండి, ఈ విధంగా కలిపేసుకోవాలండి. ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది కదండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ అయితే వేసుకుందామండి. వాటర్ వేసేసుకుని బాగా ఒకసారి కలిపేసుకుందామండి. కలిపేసుకుని ఈ కర్రీ అయితే దగ్గర పడేదాకా మూత పెట్టేసి మగ్గించేసుకుందామండి. మూత పెట్టి మగ్గించేసుకోవాలండి. ఆయిల్ అంతా పైకి రావాలి. వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ పైకి వస్తే మనకి కర్రీ అయితే రెడీ అయినట్టండి. చూసారు కదండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా. ఇప్పుడైతే ఒకసారి కలిపేసుకుందామండి. కలిపేసుకుని స్టవ్ కట్టేసుకుని ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకుని బౌల్లో అయితే వేసేసుకుందామండి. అలా బౌల్లో వేసుకుందామండి. ఎంతో టేస్టీగా ఉండే పచ్చి రొయ్యలు బీరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చండి ఈ కర్రీని అయితేని. చాలా బాగుంటుందండి. రైస్లోకి బిర్యానీ, ఫ్రైడ్ రైస్ ఎందులో కన్నా సూపర్ కాంబినేషన్ అండి ఇది. చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. ఈ వీడియో చూసిన తర్వాత లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకైతే నోటిఫికేషన్గా అయితే వస్తాయండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.